గుజరాత్లోని అహ్మదాబాద్లో గల సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి గురువారం లండన్ బయలుదేరిన flight number A I one seventy one విమానం కుప్పకూలిపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులైతే ఉన్నారు. రన్వే నుంచి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మేఘాని నగర్ ఘోడాసర్ క్యాంప్ ప్రాంతంలో విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. దీంతో ఆ ప్రదేశం నుంచి దట్టమైన నల్లటి పొగ అన్ని వైపులా వ్యాపించింది. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల సమయంలో ఓ చెట్టును ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా భావిస్తున్నారు. అప్పటికి విమానం ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తులో మాత్రమే ఉంది. ప్రమాదానికి గురైన విమానం wide body Boeing seven eighty seven Dreamliner. దీనిలో మూడు వందల మంది వరకు ప్రయాణికులు ప్రయాణించవచ్చు. సుదూర ప్రయాణం కావడంతో విమానంలో ఇంధనం కూడా భారీగా ఉండడంతో ప్రమాద తీవ్రత మరింత పెరిగింది. విమానం కూలిన విషయం తెలియగానే ఫైర్ ఇంజన్లు ఆ ప్రాంతానికి చేరుకుని సహాయ చర్యలు అయితే చేపట్టాయి. గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఆ విమానంలో ఉన్నట్లు నేషనల్ మీడియా సంస్థలు అయితే పేర్కొంటున్నాయి. అయితే ప్రస్తుతం ఈ ప్రమాదం జరిగిన నేపథ్యంలో పౌర విమానయాన శాఖ చరిత్రలో జరిగిన అత్యంత భయంకరమైన ప్రమాదాలేంటో ఒక్కసారి ఈ వీడియోలో చూద్దాం. Charkhi Dadri mid air D పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ పన్నెండున హర్యానాలోని చాక్రీ దాద్రి వద్ద జరిగిన ఈ ప్రమాదం అత్యంత విషాదకరమైంది. Saudi Arabia Airlines Boeing seven forty seven one sixty eight B మరియు Kazakhstan Airlines Ilyushin I I seven sixty T D ఈ రెండు విమానాలు ఢీకొనడం జరిగింది. ఈ ప్రమాదంలో మూడు వందల నలభై తొమ్మిది మంది మరణించారు. ఈ ప్రమాదం భారతదేశ చరిత్రలో అత్యంత ఘోరమైన విమాన ప్రమాదం. రెండు విమానాలు ఢిల్లీ సమీపంలో పద్నాలుగు వందల అడుగుల ఎత్తులో గాల్లో ఢీకొన్నాయి. కజక్ విమానం ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఆదేశాలు పాటించకుండా పదిహేను వేల అడుగుల ఎత్తుకు బదులుగా పద్నాలుగు వేల ఎత్తులో ఎగరడం వల్ల ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ సంఘటన పైలట్ లోపం వల్ల జరిగినట్లు దర్యాప్తులో తేలింది. దీని ప్రభావం ఈ ఘటన ప్రపంచంలోనే అత్యంత ఘోరమైన మిడ్ ఎయిర్ డీగా రికార్డైంది. దీని తర్వాత ఎయిర్ ట్రాఫిక్ నియంత్రణ వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకువచ్చారు. దీని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో Air India flight one eighty two ప్రమాదం. జూన్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు అట్లాంటిక్ మహాసముద్రం ఐర్లాండ్ సమీపంలో Boeing seven forty seven Kanishka విమానం ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో మూడు వందల ఇరవై తొమ్మిది మంది మరణించారు. ఈ విమానం కెనడా నుంచి ముంబై వెళ్తుంది. సిక్ తీవ్రవాదులు విమానంలో బాంబు పెట్టడం వల్ల అది గాల్లోనే పేలిపోయింది. ఈ ఘటన భారతదేశంలోని సిక్ హిందూ ఘర్షణల నేపథ్యంలో జరిగింది. రెండు వేల మూడులో ఒక నిందితుడిని దోషిగా కూడా నిర్ధారించారు. ఈ ఘటన భారత విమాన చరిత్రలో అత్యంత విషాదకరమైన సంఘటనలో ఒకటిగా చెప్పవచ్చు. దీని తర్వాత విమాన భద్రతా చర్యలు మరింత కఠినతరం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో Air India flight one nought one ప్రమాదం. జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఆరున మాంట్ బ్లాక్ స్విస్ ఆల్ప్స్ భారతదేశం నుంచి బయలుదేరిన బోయింగ్ సెవెన్ not seven విమానం ప్రమాదానికి గురైంది. నూట పదిహేడు మంది ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఈ విమానం జెనీవా విమానాశ్రయంతో సంభాషణలో ఉండగా పైలట్ మరియు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ మధ్య సంభాషణలో లోపం వల్ల విమానం స్విస్ ఆల్ప్స్లో మౌంట్ బ్లాక్ కొండల్లో కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో భారత అణుశాస్త్రవేత్త హోమీ జహంగీర్ బాబా కూడా మరణించారు. బాబా మరణంతో భారతదేశ అణు కార్యక్రమాలకి పెద్ద దెబ్బగా నిలిచింది. దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో Air India flight eight fifty five ప్రమాదానికి గురైంది. జనవరి ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ముంబై సమీపంలోని అరేబియా సముద్రంలో బోయింగ్ సెవెన్ ఫార్టీ సెవెన్ విమానం కూలిపోయింది. ఈ ప్రమాదంలో రెండు వందల పదమూడు మంది మరణించారు. టేకాఫ్ తర్వాత విమానం సముద్రంలోనే కూలిపోయింది. పైలట్ లోపం మరియు సాంకేతిక సమస్యల కారణంగా విమానంలో ఒక ఎక్విప్మెంట్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల సముద్రంలో విమానం కుప్పకూలిపోయింది. ఈ ఘటన ఎయిర్ ఇండియాకు పెద్ద దెబ్బగా నిలిచింది మరియు విమాన భద్రతా నిబంధనలను మరింత కఠినతరం చేసింది. అనంతరం రెండు వేల పదిలో Air India Express flight May ఇరవై రెండో తారీఖు రెండు వేల పదిన మంగళూరులో Boeing seven thirty seven eight hundred విమానం క్రాష్ అయింది. దీనిలో నూట అరవై ఆరు మంది ప్రయాణికులు ఉండగా నూట యాభై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. దుబాయ్ నుంచి మంగళూరు వచ్చిన ఈ విమానం ల్యాండింగ్ సమయంలో రన్వే మీద ఆగలేక సమీపంలో ఉన్న లోయలో పడిపోయింది. పైలట్ లోపం, దీంతోపాటు క్రాష్ ల్యాండింగ్ చేయడం వల్ల ఈ విమానం ప్రమాదానికి గురైనట్లు దర్యాప్తులో తేలింది. ఈ ఘటన తర్వాత రన్వే భద్రతా చర్యలు మరియు పైలట్ శిక్షణపై దృష్టి సారించింది పౌర విమానయాన శాఖ. Air India flight A I one seventy one ప్రస్తుతం ఈరోజు మనం మాట్లాడుకున్నది జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అనగా ఈరోజు అహ్మదాబాద్ సమీపంలో Boeing seven eighty seven eight Dreamliner విమానం కూలిపోయింది. ప్రాణ నష్టం గురించి ఇంకా ఎలాంటి అధికారిక సమాచారం అయితే రాలేదు. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న ఈ కనెక్టింగ్ ఫ్లైట్ టేకాఫ్ సమయంలోనే కుప్పకూలిపోయింది. విమానాశ్రయం నుంచి బయలుదేరిన కొద్దిసేపట్లోనే ఎనిమిది వందల అడుగుల ఎత్తులో నివాస ప్రాంతాల్లో ఈ విమానం కుప్పకూలిపోయింది. దీనికి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. దీనికి ప్రాథమిక దర్యాప్తు ఇంకా జరుగుతూ ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఇంకా ప్రభుత్వం వెల్లడించలేదు.
Subscribe to Oneindia and never miss an update.